హలో అండి, ఈరోజు Cherry టమాటోస్ తోటి Kurma చూపించబోతున్నాను. ఇది చపాతీలకి చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి Cherry టమాటోస్, జీడిపప్పులు, హోల్ మసాలా, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పచ్చి బఠానీ. ముందుగా కొంచెం నూనె వేసుకుని ప్యాన్లో హోల్ మసాలా అన్నీ వేసేసుకోవాలి. ఇవి మనం స్పైస్ ఎక్కువ కావాలా తక్కువ కావాలా అనే దాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. తర్వాత కొంచెం జీడిపప్పులు కూడా వేసి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి ఇవి కూడా కొంచెం వేయించుకుని అల్లం వెల్లుల్లి కూడా వేసి కొంచెం వేయించాలి దగ్గర పడేలాగా. ఇవన్నీ వేగిపోయిన తర్వాత వీటన్నిటిని ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత దానిలో కొంచెం వాటర్ వేసి గ్రేవీ కోసం మిక్సీ వేసుకోవాలి. మనకు ఒకవేళ ఎక్కువ స్పైస్ ఎక్కువ కారం వద్దు అనుకుంటే హోల్ మసాలా అవి మనం మిక్సీ వేయకుండా కూడా ఉంచుకోవచ్చు. నేను కొంచెం Spicy గా ఎక్కువ ఘాటుగానే కావాలి అని అవన్నీ కూడా మిక్సీ వేసేసాను. తర్వాత అదే ప్యాన్లో కొంచెం నూనె వేసి ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత Cherry టమాటోస్ కూడా వేసి ఒక నిమిషం ఉంచి దానిలోనే ఇప్పుడు మనం పచ్చి బఠానీ కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మూత పెడితే కొంచెం మగ్గుతాయి. ఈ లోపుగా అది మిక్సీ వేసేసాను. ఇందాక వేయించుకున్నది మనకి చల్లారిపోయింది కదా, ఇవి కూడా కొంచెం దగ్గరికి అయిపోయాయి. దీనిలో ఇప్పుడు ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ వేసేసి అలాగే ఉప్పు కూడా వేసుకున్నాను. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని ఒక్కసారి కలిపి కారం కూడా వేసేసుకుని, కారం ఎక్కువ స్పైస్ వద్దు, మసాలాలో గరం మసాలా వేసాం కదా మన హోల్ మసాలా, అది చాలు అనుకుంటే వేరే కారం వేయద్దు. నేను కొంచెం కారం కూడా వేసాను. వేగిపోయిన తర్వాత మనం మిక్సీ వేసేసుకున్నాం కదా గ్రేవీ కోసం ఆనియన్స్, జీడిపప్పు పేస్ట్ ఇది కూడా వేసుకుని ఒకసారి కలిపి ఒక టూ మినిట్స్ ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా కొంచెం ఉడకనిచ్చి దగ్గరికి అయిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. దీనికి Chapathi చాలా చాలా బాగుంటుంది. అలాగే pulaos, Vegpulav, panner rice, fried rice వీటన్నిటికీ కూడా చాలా చాలా బాగుంటుంది. పైన కొత్తిమీరతో డెకరేట్ చేశాను. ఇలాంటి మంచి మంచి Vedios కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.